హాయ్ హలో దోస్తో, ఇవాళ క్యాటరింగ్లో స్పెషల్ వచ్చేసి chicken dhum biryani Telangana style. ఇవాళ చికెన్ బిర్యానీ కోసం నేను ఆనియన్ రోస్ట్ చేసుకుంటున్నా. Ramagundam స్పెషల్ బిర్యానీ చంద్రన్న కమ్. ఉల్లిగడ్డని కలర్లోకి కాల్చుకున్నా, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది ఉల్లిగడ్డ. చికెన్ కడుగుతున్నా ముందుగా.
చికెన్ని మంచిగా నీళ్ళు పోసుకొని కింద మీద కింద మీద మంచిగా ఫ్రెష్గా కడుగుతున్నా చూడండి ఇక.
చికెన్ ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నా.
ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్,
అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, ఉప్పు,
పసుపు,
ధనియా పౌడర్, కారపొడి, బగారాకు, బగారా పువ్వు, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క, సాజీరా, పెరుగు, ముందుగా కాల్చి పెట్టుకున్న ఉల్లిగడ్డ, చిన్న చిన్న ముక్కలుగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, లాస్ట్గా కాల్చి చల్లార్చుకున్న నూనె.
ముక్కలకి మంచిగా మసాలా కలిసేటట్టు గట్టిగా కలుపుకోవడమే కలుపుకోవడం. ఒక 10 నిమిషాల వరకు మంచిగా కలిసిన తర్వాత ఇట్లుంటుంది బిర్యానీ.
పుదీనా, కొత్తిమీర, గరం మసాలా,
పెరుగు, నిమ్మరసం, ఉప్పు, కారం, ధనియా పొడి, మసాలా, పెరుగు ఇవన్నీ వేసి ఒక 2 గంటలు నానబెట్టి ఉంచుతా.
GRB నెయ్యి, Copper rose water. 25 కేజీల చికెన్కి 20 కేజీల రైస్ నానబెట్టుకున్నా. అలాగే ఇగో నీళ్ళు వేడి చేసుకున్నా అన్నమాట. ఒక 3 గిన్నెల నీళ్లు. ఇగో నీళ్లు మసులుతున్నాయి. దీంట్లో మసాలాలు వేసుకుంటున్నా. ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క, షాజీరా, బగారా ఆకు, బగారా పువ్వు, కస్తూరి మెంతి, మసాలాలన్నీ వేసిన. వాటర్లో కొంచెం ఉప్పు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి. నీళ్ళు మంచిగా బాయిల్ అవుతున్నాయి. బాయిల్ కాగానే ఆ బాయిల్ కోసం రైస్ ఇందులో వేసుకుంటున్నా. అయ్యో, రాగానే
ఓ బండిలాడు బాగా.
బిర్యానీ వేసడానికి రెడీగా ఉంది.
ఓకే.
ఇగో పుల్లలు పుల్లలుగా సాగింది మంచిగా. వంటోడు అంటే కొంచెం తెలివి ఉండాలి, బలం ఉండాలి.
ఏ डाल रे इसमें.
ఇంత కష్టపడి కట్టెల పొయ్యి మీద బిర్యానీ చేయడానికి కారణం ఏంటంటే కట్టెల పొయ్యి ఫ్లేవర్ వస్తుంది, బిర్యానీ ఎక్సలెంట్గా వస్తుంది కాబట్టి కట్టెల పొయ్యి బాగా ఇష్టపడతా ఉంటాం.
మటన్ వాసన వస్తుంది మంచిగా.
ఇదిగో బిర్యానీ దమ్మిచ్చినాం. 25 నిమిషాల నుంచి 30 నిమిషాలు టైం పడుతుంది ఉడకడానికి. చిన్న స్లోగా చిన్న మంట మీద ఉడకాలి.
ఇదిగో బిర్యానీ ఉడకడానికి రెడీ అయింది. ఆల్రెడీ దమ్ వచ్చింది. దమ్ అంటే ఇగో ఇట్లా స్టీమ్ వచ్చింది బయటికి. ఇగో స్టీమ్ దమ్ వచ్చింది అన్నమాట. పైన నిప్పులు వేసుకోవాలి ఇప్పుడు. ఇగో దమ్మేస్తుండే ఇప్పుడు మావాడు. ఇదిగో ఆల్మోస్ట్ కుక్ అయింది, అయిపోవడానికి వచ్చింది అన్నమాట బిర్యానీ.
ఆల్మోస్ట్ కుకింగ్ అయిపోయింది బిర్యానీ. ఇప్పుడు దమ్ తీసి చూస్తా ఎలా ఉడికిందో లేదో అని. ఏమాత్రం నీరు లేకుండా ఎక్సలెంట్గా కుక్ అయింది. ఈ వేడికి మొత్తం ముక్క ముక్క కూడా మంచిగా ఉడికిపోతుంది. ఓకే, ఇంత
ఇదిగో కాల్చిన ఉల్లిగడ్డతోటి గార్నిష్ చేసుకుంటున్నా.
రెండాకి ఏంద్రు?
మంచి క్రిస్పీనెస్ ఇస్తుంది.
సగం కడుపు నిండినట్టే.
మంచి టేస్ట్ కోసం జిఆర్బి నెయ్యి, కొంచెం స్మెల్ కోసం రోజ్ వాటర్.
అయిపోయింది.
బిర్యానీ.
దీని కాంబినేషన్ రొయ్య ఫ్రై. ఇదిగో రొయ్య ఫ్రై. రొయ్య ఫ్రై. ఇది కొంచెం మిర్చి సాలన్, మిర్చి ఇంకా సాలన్.
అనుకున్నా ఎందుకు కొడతాను?
ఓకే, మంచిగా కుక్ అయింది. ఈ రొయ్య కాంబినేషన్లో మంచిగా ఉంది బిర్యానీ.